Kumbharasi వారికి ఈ వారం శని రెండవ ఇంట ఉండడం వలన ఈ వారం ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి, వేరే చోటు పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన అవకాశాలు లభిస్తాయి. అలాగే కేతువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన ఈ వారం మీరు ఎటువంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. మంచి ఆరోగ్యం కోసం యోగా సాధన చేయండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. అలాగే ఆర్థిక మరియు ద్రవ్య ప్రయోజనాలు అందించే విషయంలో ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ రాశిచక్రం యొక్క స్థానికులు ఈ సమయంలో అనేక అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోవడానికి వారి జీవిత భాగస్వాముల లేదా కుటుంబం లేదా పూర్వీకుల ఆస్తి నుండి కొంత ఆకస్మిక ప్రయోజనాలను పొందవచ్చు. ఇంకా ఇతరుల ప్రయత్నాల నుండి మీ లక్ష్యం లేని తప్పులను తీసుకోవడం ఈ వారంలో కొంతమంది కుటుంబ సభ్యులతో గొడవకు గురి కావచ్చు. అందువల్ల ఈ అలవాటును మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు వారి కొన్ని విషయాలను అర్థం చేసుకోవడానికి కష్టం అవుతుంది. అయితే ఇది ఉన్నప్పటికీ దాని నుండి విజయాన్ని వారు దాని నుండి విజయాలను పొందే అవకాశం ఉంది. ఇక Kumbharasi వారు ఈ వారం చేయవలసిన పరిహారంగా చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం Kumbharasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది.